అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో పింఛన్లు తీసుకునే వారికి సంబంధించి తాజాగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. 31వ తేదీనే పింఛన్ల పంపిణీ. జూన్ 1న ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే అనగా మే 31వ తేదీన పెన్షన్ల పంపిణీ జరగనుంది. ఈ మేరకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ సిబ్బందికి ఆదేశాలు జారీ చేసింది. సో ఇది ఫ్రెండ్స్, జూన్ 1వ తేదీన ఆదివారం కావడంతో మనకు ఒకరోజు ముందుగానే అంటే మే 31వ తేదీనే మనకి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది పింఛన్లు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్ళి పంపిణీ చేస్తారు. ఈ నెల నుంచి స్పౌస్ కేటగిరీ కింద కొత్తగా 89,788 మందికి పింఛన్లు ఇవ్వనున్నారు. కాగా ఏవైనా కారణాలతో మే 31న పెన్షన్ తీసుకోకపోతే జూన్ 2వ తేదీన సచివాలయాల్లో అందుకోవచ్చని తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్, ఏవైనా కారణాల చేత మే 31న పెన్షన్ తీసుకోని వారైతే జూన్ 2వ తేదీన అయితే కూడా తీసుకోవచ్చు మళ్ళీ.